HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా పర్యటనలో భాగంగా జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో హెలికాప్టర్ ద్వారా చేరుకున్న రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, మహబూబాబాద్ పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్లకు భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, ఎస్ పి శబరీష్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్ తదితరులు పూల మొక్కలు అందజేసి సాదర స్వాగతం పలికారు.
ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీప్రధానాం
మీరిద్దరు రండి రా తల్లి, భార్యాభర్తలు రండి. ఎంతమంది పిల్లలు రా మీకు? కొడుకు బిడ్డ. ఏం చదువుతున్నారు?
సూర్యాభాం శ్రీమేశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీం మహాలక్ష్మీముపాస్మహేతో. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్య ధనం వసుహమంపి వసోం సోమం సోమి వ్యోమశ్చంద్రదాతి సోమినేతే నక్రోధో న చ మాత్సర్వం నలోభో నాశుభామతో పుష్పంత పుణ్యానాం భక్తానాం శ్రీసోక్తం జపేత్ సదా.
ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు ఇటు సార్, ఇటు సార్, కలెక్టర్ గారు.
పరిశంతు దేవి భావరదివోऽగ్నిశ్చ విశ్రుతః రోహంతు సర్వబీజాన్ అవద్వంశద్విషోజసే. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షే విశ్వప్రియే విష్ణుమనోనుకూలే తత్పాదపద్మం మహి సన్నిధస్వాహ.
హౌసింగ్ వాళ్ళు ఎవరున్నారా?
శ్రీం క్షీరసముద్రరాజుదాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అమ్మ మీరు పట్టుకోండి ఇద్దరు, మీరు పట్టుకోండి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతిః ధ్రువం ధ్రువం. ఐదు
ఎంపీ గారు
అశ్వదాయ చ గోధాయ మాధాయ మహాధనే తాం దేవి సర్వకామా
ఎప్పుడైనా పని చేసావుగా ఎంపీ సార్? పని ఎట్లా మొదలు ఎట్లా తెచ్చావు నువ్వు? అనుభవం ఉన్నోళ్ళలాగా
ధాన్యం విశ్వాచావిగో తొమ్మిది అది పక్క పెట్టు.
క్రాంతి, కొంచెం వెనకకు వెనకకు వెనకకు.
అంతేనా?
ప్రజానాం భవతు
వెనకకు వస్తున్నాం, ఇంకా దాహలేదు, ఇంకా పడిపోవాలా.
ఆయుష్మేశ్వరీమాం చంద్రాభాం లక్ష్మీ ఈశానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీం మహాలక్ష్మీముపాస్మహేతు. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమస్తి రుద్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమినే తత్రోతు దళవయ యజమాత్ సర్వం నలోభో నాశుభామతో భవంతు కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా.
నవధాన్యాలు అవి అమ్మా. అయ్యగారు.
ఆ స్టోన్ దాంట్లో పెట్టించు. ఓం ధ్రువంతే రాజ.
కొంచెం వెనక పెట్టు, ఫోన్ వెనక పెట్టు, ఫోన్ వెనక పెట్టు.
డ్రోన్ వెనుక
అన్న కొంచెం కెమెరా వెనక పెట్టు అన్న. నీది. ఆ.
భాను చందర్ చైర్పర్సన్ గారికి, కలెక్టర్ గారికి, ఇతర అధికారులకు, డిఆర్డిఏ DO గారికి, పత్రికా మీడియా సోదరులకు, ఇక్కడికి వచ్చిన గ్రామస్తులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇక్కడ సర్వే చేస్తే ఈ ఊర్లో నలభై నలభై నాలుగు అర్హత ఫస్ట్ లిస్టులో, అంటే L one, L two, L three అని ఉంటది. మూడు నాలుగు దఫాలుగా ఇల్లులు ఇస్తా ఉన్నాం కాబట్టి ఎల్ వన్ లో మరి నలభై నాలుగు మంది వస్తే ఈ రోజు వాళ్లకు మనం ముప్పై ఇరవై మూడు మందికి ఈరోజు పత్రాలు ఇస్తా ఉన్నాం. తప్పకుండా మిగతా కూడా ఇవాళ రాలేదని అనుకోకండి. ఇంకా రానటువంటి వాళ్ళది కూడా ఈ వారం పది రోజులలో ఇంకా లిస్ట్ అవుట్ చేసి కూడా ఈ కాలనీలో సంపూర్ణంగా ఇచ్చే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ, మరి ఇల్లులు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇల్లులు వచ్చింది కదా అని తీరికగా ఉండకుండా తొందరగా కట్టుకుంటే తొందరగా బిల్లులు ఇవ్వడానికి మన మంత్రి గారు సీనన్న గారు రెడీగా ఉన్నారు. కాబట్టి దయచేసి ఎవరైనా డబ్బులు లేకున్నా కూడా ఇక్కడ మహిళా సంఘాల వాళ్ళు ఉన్నారు, వారు కూడా వాళ్లకు అప్పులు ఇవ్వండి. ఇల్లులు కట్టుకున్నటువంటి వాళ్లకు వాళ్ళ బిల్లులు పడంగానే మళ్ళీ మీ అప్పు మీకు ఇచ్చేస్తారు. కాబట్టి అందరినీ కూడా మరి మీకు తెలుసు గత పది సంవత్సరాలుగా ఇల్లులే రాలేదు. మరి ఈ రోజు నియోజకవర్గానికి పెద్ద ఎత్తున ఇల్లు కూడా శాంక్షన్ చేసినటువంటి నాయకుడు మన సీనన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. దాదాపు ప్రదాతగా పనిచేస్తున్న కలెక్టర్ గారికి, మరి నిరంతరం పబ్లిక్ సేఫ్టీని చూస్తూ శాంతి భద్రతలను కాపాడుతున్నటువంటి ఎస్పీ గారు, పోలీస్ అధికారులు, అదేవిధంగా హౌసింగ్ అధికారులు, మరి ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా మీడియా సోదరులు, మా అక్కలు, మరి అదేవిధంగా అక్కడ కూడా చాలా మంది కూర్చున్నారు. ఈ హాలు చిన్నగా ఉన్నదని వర్షం పడుతుందేమో అని ఇక్కడ పెట్టినాం. యాక్చువల్గా బయట పెట్టుకోవాల్సినటువంటి మీటింగు. మరి ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలు, నాయకులు, పత్రికా మీడియా సోదరులు, వివిధ డిపార్ట్మెంట్స్ అధికారులు, మహిళా సోదరిమణులు అందరికీ కూడా నమస్కారాలు. ప్రతి పేద వాళ్లకు కూడు గూడు గుడ్డ. మనకు ఫస్ట్ మరి ఒంటి నిండా బట్ట ఉండాలి, తినడానికి తిండి ఉండాలి, ఉండడానికి ఇల్లు ఉండాలి. ఇది ప్రతి ఒక్క మనిషికి కావాల్సినటువంటి అవసరాలు. కానీ మీరు చూస్తే ఆ రోజు వైఎస్ఆర్ గారు కూడా పెద్ద ఎత్తున ఇల్లులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పొంగులేటి సీనన్న గారు పెద్ద ఎత్తున మరి వచ్చిన మన గవర్నమెంట్ వచ్చిన వన్ ఇయర్లోనే దాదాపుగా నాలుగున్నర ఐదు లక్షల మందికి రాష్ట్రంలో ఇల్లులు ఇవ్వడం జరుగుతుంది. మన నియోజకవర్గానికి చూస్తే తెలంగాణ వచ్చిన కొత్తలో మరి ఆ రోజు ఏమన్నారు టీఆర్ఎస్ గవర్నమెంట్, ఇగో డబ్బా ఇల్లు ఎందుకు కట్టుకోండి, మనం ఆ రోజు లక్ష రూపాయలతో ఇల్లులు ఇస్తా ఉంటే లక్ష రూపాయలతో ఇల్లులు ఎందుకయ్యా, మేము డబల్ బెడ్రూమ్ కట్టిస్తాం, గా డబ్బా ఇల్లు ఎందుకని అన్నారు. ఆ రోజు పాపం కొంతమంది ఓ పది బస్తాలకి సిమెంట్ తీసుకున్నారు, ఓ పదివేలు ఎత్తుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అరే కేసీఆర్ డబ్బా డబల్ బెడ్ అంటే వెయ్యి శాంక్షన్ చేస్తే ఐదు వందల ఇల్లులు కూడా కట్టలే. ఐదు వందల ఇల్లులు కూడా ఎక్కడెక్కడ బిల్లులు ఇవ్వకుండా అవి కూడా అట్లనే మిగిలిపోయినాయి. కానీ ఈరోజు ఆ పాత ఇల్లుల బిల్లులు కూడా ఇస్తూ కొత్తగా ఐదు వేలు ఇచ్చినటువంటి ఐదు వేల ఇల్లు ఇచ్చినటువంటి మరి మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మనకు గూడునిస్తున్నటువంటి మన సోదరుడు పెద్దలు పొంగులేటి సీనన్న గారికి అందరూ కూడా దయచేసి చప్పట్లతోటి.
అదే కాకుండా ఇంకా కొంతమందికి రాలేదు, వాస్తవమే. ఎందుకంటే పదేళ్ళ నుంచి ఇల్లు ఇయ్యలే వాళ్ళు.
వారు ఇళ్ళు రావాల్సిన వాళ్ళు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఇందాక అక్క చెప్పినట్లు పేదోడు ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో వచ్చి సంవత్సరంన్నర పూర్తయింది. అన్న మాట ప్రకారం ఆనాటి ప్రభుత్వం పది సంవత్సరాలు పేదోడు కష్టాలు మర్చిపోయి పేదోడికి ఇస్తానన్నది ఏదో అరాకొరా ఇచ్చి మేమిచ్చామని చెప్పి మాటలు చెప్పి కాలయాపన చేసిన ఆ ప్రభుత్వం వదిలేస్తే ఈనాడు మొదట విడత రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్లు ఇస్తూ అందుట్లో మన ములుగు నియోజకవర్గానికి ఇది ఐటీడీఏ ప్రాంతంలో ఉన్న నియోజకవర్గం, బాగా వెనకబడి ఉన్న నియోజకవర్గం, గిరిజన నియోజకవర్గం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు అందరికీ మూడు వేల ఐదు వందలు ఇస్తే ఇక్కడ ఐదు వేలు ఇల్లు ఇవ్వటం జరిగింది. ఇంత అత్యధికంగా ఇచ్చిన నియోజకవర్గం రాష్ట్ర వ్యాప్తంగా ములుగు నియోజకవర్గం ఒక్కటే. భద్రాచలానికి కూడా మేము నాలుగు వేల ఐదు వందలు ఇచ్చాం, పిన్న పిన్నపాకి నాలుగు వేల ఐదు వందలు ఇచ్చాం.
పేద గుడిసె. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నాకు ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద నాకు ఇల్లు వచ్చిందంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకోలేదు నిజం చెప్పాలంటే. ఏంటంటే నేను పింఛన్ ద్వారానే నేను భరోసాగా నేను గడుపుకుంటూ జీవనోపాధిని నేను గడుపుకుంటున్నాను. నాకు ఇద్దరు పిల్లలు. నిజంగా ఈరోజు ఇందిరమ్మ నాకు తెలంగాణ ప్రభుత్వం వచ్చిందంటే నేను సన్నది, నేను కష్టం చేసుకొని కూడా అప్పుడప్పుడు కూడా నేను ఒక వికలాంగురాలను, నేను బయటకు వెళ్ళి కూడా అప్పుడప్పుడు కొంచెం గడ్డ పనికి పోయేదాన్ని. ఈరోజు నేను ఇందిరమ్మ ఇల్లు వచ్చిందంటే నాకు కట్టినంత చాలా సంతోషంగా అనిపిస్తుంది. అది రాకముందే మన తెలంగాణ ప్రభుత్వం వచ్చింది అంటే నిజం చాలా సంతోషంగా అనిపిస్తుంది. నాలుగు నాలుగు వందల అడుగుల గజాలతో మనకు ఐదు లక్షలతోనే ఇందిరమ్మ ఇల్లు భరోసా ఇచ్చిందంటే ఎంతో ధన్యత అండి. ఏ ప్రభుత్వం కూడా ముందుకు రాలేదు, ఎవరు కూడా ఇయ్యలేదు. ఈ రోజు మనకు సీతక్క ద్వారానే మరి మన మంత్రి మంత్రి ద్వారానే మనకు వచ్చిందండి.
చెల్లెమేవా పెట్టలేదా? మరి ఎమ్మటే మొదలు పెట్టుకో. ఎమ్మటే డబ్బులు కూడా టక్క టక్క సీతక్క నేను.